రాష్ట్ర తెలుగుదేశం, జనసేన పార్టీల ఆదేశాల మేరకు ప్రతి మండలంలో జరిగే జయహో బీసీ కార్యక్రమం ముమ్మిడివరం మండలంలో తాడి తాతారావు కళ్యాణ మండపంలో మండల తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ అధ్యక్షుడు దంగేటి శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ముఖ్య అతిథులుగా ముమ్మిడివరం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ బీసీల వెన్నంటే ఉందని, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే బీసీలకు తగిన గుర్తింపు లభించిందని, నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో 33% రిజర్వేషన్ అమలు జరిపిందని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10% తగ్గించి సుమారు 16,000 స్థానిక సంస్థల పదవులు బీసీలు కోల్పోయిందని, బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆర్థికంగా ఆదుకుందని, ఆదరణ పథకం ద్వారా చేతి పనిముట్లు అందజేసి ఎంతో మందికి ఉపాధి కల్పించిందని, ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 57 బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక్కొక్కరికి నిధులు లేకుండా, కుర్చీలు కూడా లేకుండా బీసీలను అవమానపరిచిందని ఆయన అన్నారు. మరి ఒక అతిథి జనసేన రాష్ట్ర పీఎస్సీ సభ్యులు పితాని బాలకృష్ణ మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుందని ప్రశ్నించే వాడిపై దాడులు జరుగుతున్నాయని, రాబోయే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తుందని, యువతకు సరైన ఉద్యోగాలు కల్పించి బంగారు భవిష్యత్తు కల్పిస్తుందని ఆయన అన్నారు.
హెడ్ క్వార్టర్ ముమ్మిడివరం మండలం ముమ్మిడివరం రూరల్ ఏరియాలో మరి జయహో బీసీ కార్యక్రమం పెట్టుకుని ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన మండల పార్టీ అధ్యక్ష బీసీసీఎల్ అధ్యక్షులు వెంకట శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా జనసేన పిఎస్సి సభ్యులు జనసేన ఇన్ఛార్జ్ పితాని బాలకృష్ణ గారికి, మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద గారికి, పెద్దల గుసుల సాయి గారికి, మన వెంకటసూర్యనారాయణ గారికి, వీరబాబు గారికి, శ్రీని గారికి, సుబ్బరాజు గారికి, అశోక్ గారికి, చిన్న నాగరాజు గారికి, మన రామలక్ష్మి గారికి, అదేవిధంగా మన గంజా సుధాకర్ గారికి, వేదిక పైన ఉన్న సోదరులకు, సోదరీమణులకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. వేదిక ముందున్న బీసీ సోదరులందరికీ కూడా, తెలుగుదేశం జనసేన పార్టీ బీసీ కుటుంబ సభ్యులందరికీ, పాత్రికేయులందరికీ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాం. మా పెద్దలందరూ కూడా చాలా విషయాలు మాట్లాడుకోవడం జరిగింది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం బీసీలకు జరిగిన అన్యాయాన్ని గ్రామ స్థాయిలో తీసుకెళ్లి వచ్చే ఎన్నికల్లో ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకం అంతా కూడా ప్రజలకు తెలియపరచాలి. మళ్ళీ తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి పార్టీని మరి ముందుకు నడిపించి విజయకేతనం ఎగరేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ ప్రతి నియోజకవర్గంలో సగం పైనే బీసీలు ఉంటారు కాబట్టి.
అంటే ఎంత చెప్పినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అంటే ఏ బీసీలు బడుగు బలహీన వర్గాలతో అందరం ఎక్కాడో అదే బీసీని బడుగు బలహీన వర్గాల్ని సర్వనాశనం చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇప్పుడు సిద్ధం అంటున్నాడు. ఏంటి సిద్ధం అంటే ఓడిపోవడం సిద్ధమా అంటే ఇంటికి వెళ్ళిపోవడం సిద్ధంగా అంటున్నాడు. ఆ సిద్ధం అనే మీటింగ్ మరి భీమిలిలో పెట్టి అక్కడ చంద్రబాబు నాయుడు గారి ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టి గుర్తిస్తున్నాడు, ఇలాగ గుర్తిస్తున్నాడు. మరి అదే శాడిజం నాకు అర్థం అవుతుంది. మరి ఎంత శాడిజం ఉన్న ముఖ్యమంత్రి బహుశా ఎక్కడా లేదు. నేను అక్కడ మరి వెస్ట్ గోదావరిలో మీటింగ్ పెట్టాడు, సిద్ధం మీటింగ్. ఆ మీటింగ్ మొత్తం బస్సులన్నీ కూడా ఇచ్చేసాడు, స్కూల్స్ అన్నిటికీ కూడా సెలవు. ఎక్కడన్నా మీటింగ్ వస్తే మొత్తం అన్ని కూడా చెట్లను నరికేయడం, ఒకటిగా ఒకటి చేస్తున్న విధ్వంస చేష్టలు బోల్డ్ బోల్డ్ చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇలా మన బీసీ సోదరులు అందరూ అర్థం చేసుకోవాలి. చాలా కులాలు బీసీ కమ్యూనిటీలో ఉన్నారు. మనందరితోనే అతను మొదలుపెట్టాడు, కానీ మనం అందరమే అతన్ని కూల్చేయాలి. ఎందుకంటే మన సంక్షేమం కోసం, మన అభివృద్ధి కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఖచ్చితంగా. ఎందుకంటే